Hara hara Mahadev har Mahadev Har har Mahadev どうなる

ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय मार्कंडेया जय मार्कंडेया जय मार्कंडेया जय जय मार्कंडेया ओम नमः शिवाय ओम नारायण बंद लो गाओ मैं जिसको दादा आप गा रहे हैं जय హిందూ బంధులందరికీ ముఖ్యంగా పద్మశాలి కుటుంబ బంధువులందరూ కూడా మార్కండేయ స్వాముల వారి జయంతి సందర్భంగా ఉద్యోగులకు శుభాకాంక్షలు కూడా స్వామివారి ఆశీర్వాదంతో అందరూ నిన్న రోజులు ఆయుర ఆరోగ్యంతో ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి వాళ్ళ కష్టాలన్నీ తిరిగిపోయి ఒక సంస్కారం అయితే జీవితం గడిపే విధంగా ఆ స్వామివారు ఆశీర్వాదం అందేయాలని చెప్పి ఆ స్వామివారిని తలుస్తూ తెలుస్తూ ప్రతి సంవత్సరం కూడా సిరిసిల్లలో సంగం ఆధ్వర్యంలో మార్కండే వారి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఘనంగా జరుగుతున్న విషయం అందరు తెలిసింది ప్రతిసారి కొత్తగా దేవాలయ నిర్మాణం పునర్నిర్మాణం జరుగుతున్నాం అయినప్పుడు కూడా ఆ స్థాయిలోనే ఈరోజు ఉత్సవాలు ప్రతి చాలా సంతోషం తప్పకుండా దేవాలయ నిర్మాణానికి హిందువులందరూ సహకరించాలి అందరూ భాగస్వామి ఉండాలి అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణంలో దేశవ్యాప్తంగా హిందూ భాగస్వామితో దేవాలయ నిర్మాణం జరిగింది ఇవాళ శ్రీశైలం కూడా మార్కెట్ దేవాలయంలో అందరూ భాగస్వామి ఉండాలి అందరు కలిసిమెలిసి సంఘటితంగా సమైక్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో భాగస్వామి కాల్సిన చాలా పవర్ఫుల్ టెంపుల్ కాబోతున్నది సిరిచి ఈ ప్రాంతానికి మొత్తం చుట్టుపక్కల జిల్లాలో కూడా ఈ టెంపుల్ యొక్క స్వామివారి యొక్క శక్తి ఇవాళ వ్యాపితమైనటువంటి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా దానికి పార్లమెంట్ సభ్యునిగా ఒక హిందూగా తప్పకుండా నేను కూడా సహకారాలు ఇస్తాను చాలా పవర్ఫుల్ టెంపుల్ తులసి రాత్రి అందరికీ చెప్తే మరొకసారి మార్కండేల వారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు భారత్ పాతకి జై జై శ్రీరామ్ జై